క్రీస్తునందు సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనములు చెల్లిస్తున్నాను. తల్లిదండ్రులుగా మాదిరిగా ఉంటున్నామా? తల్లిదండ్రులుగా మాదిరిగా ఉంటున్నామా? యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో దానినే గాని తనంతట తాను ఏది చేయడు. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో దానినే గాని తనంతట తాను ఏమీ చేయడు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, తల్లి ఎట్టిదో కుమార్తెయు అట్టిదే అనే సామెత అంటాడు అక్కడ. తల్లి ఎట్టిదో కుమార్తెయు అట్టిదే. తండ్రి ఏది చేయుట చూచునో అదే కుమారుడు చేస్తాడంటున్నారు. తల్లి ఎట్టిదో కుమార్తె కూడా అట్టిదే అంటే, ఈరోజు తల్లిదండ్రులుగా మాదిరిగా ఉంటే ఆ బిడ్డల జీవితాలు కూడా నిన్ను ఒక ఆదర్శంగా తీసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులారా, పిల్లలు ఒక మంచి సాక్ష్యం మన గురించి చెప్పగలగాలి. మా అమ్మా నాన్నలు గొడవ పడలేనటువంటి గొడవ పడని రోజు నేను ఎప్పుడు చూడలేదు, లేదా వాళ్ళు గొడవ పడడం నేను ఎప్పుడు చూడలే. మా అమ్మా నాన్నలు ప్రార్థన చేయలేని రోజు ఎప్పుడు మా కుటుంబంలో లేదు. కుటుంబ ప్రార్థన లేని రోజు ఎప్పుడు కూడా మా కుటుంబంలో మేము చూడలేదు. ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో మేమున్నాము అని పిల్లలు చెప్పగలగాలి. అమ్మా నాన్నలు సంఘాన్ని మానివేసిన రోజు, మా అమ్మా నాన్నలు సంఘానికి ఆలస్యంగా వెళ్ళిన పరిస్థితి మేము ఎప్పుడూ చూడలేదండి అని మన పిల్లలు మన గురించి చెప్పగలగాలి. ఏది మనం మాదిరి ఉంచగలం పిల్లలకి? అన్ని విషయాల్లో యేసుప్రభు మనకు మాదిరి ఉంచి వెళ్ళినట్టుగా ఈరోజు ఒక తల్లిగా తండ్రిగా అన్ని విషయాల్లో బిడ్డలకు మాదిరిగా ఉండగలగాలి. దేవుని విషయంలో దైవికమైన పద్ధతుల్లో మన బిడ్డలను పెంచగలగాలి. మరి ముఖ్యంగా మన బిడ్డలకు అన్నీ కూడా the best ఇవ్వాలని కోరుకుంటారు తల్లిదండ్రులుగా. మంచి స్కూల్, మంచి చదువు, మంచి బట్టలు, అన్నీ కూడా చూడండి, మంచి ఆహారం, ప్రతి దాంట్లో the best ఇస్తున్న తల్లిదండ్రులు దైవికంగా కూడా మన బిడ్డలకు దేవునిలో ఉన్న ఉన్నతమైనది, ఒక ఉత్తమమైనది ఎందుకు ఇవ్వలేము? ఈరోజు నాకన్నా మా పిల్లలు బాగుండాలని కోరుకుంటారు ఎవరైనా. నేను చేస్తున్న దానికన్నా నా పిల్లల బ్రతుకు బాగుండాలి. ఈరోజు క్రైస్తవ తల్లిదండ్రులుగా నా విశ్వాసం కన్నా మా బిడ్డల విశ్వాసం బాగుండాలి. నేను చేసే భక్తి కన్నా నా బిడ్డల భక్తి బాగుండాలి. నేను ఉన్న స్థితిలో కన్నా నా బిడ్డలు అంతకంతకు ఆత్మీయతలో ఇంకా వర్ధిల్లాలి అన్న ఆలోచన ప్రతి తల్లికి తండ్రికి రావాలి. అందుకొరకు ఖచ్చితంగా తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క బోధలోనూ శిక్షలోనూ పెంచమన్నారు. కాబట్టి తల్లిగా తండ్రిగా నాకన్నా నా బిడ్డలు బాగుండాలని దైవికమైన స్థితిలో నాకన్నా భక్తిలో, విశ్వాసములో, యథార్థతలో, దేవుని యొక్క సముఖంలో మన బిడ్డలు ఎదగాలని తల్లిగా తండ్రిగా ఒక మాదిరిగా ఉండగలగాలి.